హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.
Garuda Express, an international courier service.
Kollywood పరిశ్రమలో గత కొన్ని రోజులుగా సుచిలీక్స్ ఎంతటి సంచలనం రేపుతుందో తెలిసిందే. అక్కడి సెలబ్రిటీలందరినీ నిద్రపోనివ్వకుండా కలవరపెడుతుంది. అయితే కొందరు మాత్రం suchitra వ్యవహారంపై తీవ్రంగా మండిపడుతున్నారు. తాజాగా hero arya ఎవరూ ఊహించని విధంగా ఓ బాంబు పేల్చాడు. తనకు suchitra లీక్స్ తతంగం గురించి ముందే తెలుసంటూ షాక్ ఇచ్చాడు. singer suchitra కావాలనే ఇదంతా చేస్తుందని చెప్పిన ఆర్య ఇప్పటి వరకు ఆమె పోస్ట్ చేసిన వీడియోలలో ఏ ఒక్కటి నిజమైంది కాదని క్లారిటీ ఇచ్చేస్తున్నాడు. లీక్స్ విషయం తనకు స్పష్టంగా ముందే తెలుసునని, సెలబ్రిటీలను ఇబ్బంది పెట్టేందుకే ఆమె ఇలా చేస్తుందని అంటున్నాడు ఆర్య. మార్కెట్లో దొరికే కొన్ని వీడియోలను ఎంచుకొని వాటికి ప్రముఖుల పేర్లు జతచేసి ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది తప్ప వాటిలో ఏదీ నిజం లేదని తేల్చేశాడు. హీరో హీరోయిన్ల నకిలీ వీడియోలు రావడం ఎప్పటి నుంచో జరుగుతోందని, ఇప్పుడు సోషల్ మీడియాలో సందడి చేస్తున్న వీడియోలు అన్ని నకిలీవే అని ఆయన స్పష్టం చేశాడు. సెలబ్రిటీల పేరుతో నెట్లో నకిలీ వీడియోలు పెడితే అవి వైరల్ అవుతాయని, ఇప్పటికే ఇలా ఎన్నో వీడియోలు సందడి చేశాయని, ఈ విషయాన్ని వంట పట్టించుకొని సుచి హల్చల్ చేస్తుందంటూ చెప్పుకొచ్చాడు ఆర్య.